గుత్తి మాల్టస్ స్మిత్ ఎయిడెడ్ కాలేజీలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం. ముఖ్య అతిథులుగా కాలేజ్ కరెస్పాండెంట్ రస్సెల్ కిరణ్, పూర్వ విద్యార్థి గుత్తికోట విజయభాస్కర్. మీ vijay vihari ఛానల్లో చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ విజయ్.
విదేశాలకు కూడా పోయి వచ్చినారు. సో అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి టీచర్. మేమంతా కలిసి పనిచేసినాం. దాదాపుగా ఒక 8 నుంచి 10 సంవత్సరాల వరకు మేము పనిచేసినాం. 96, 95 నుంచి పాఠశాలలో మేము ఇక్కడ మేడం గారితో కలిసి పనిచేయడం జరిగింది. సో అందుని బట్టి కూడా ఈరోజు మనకు ఒక ప్రత్యేకమైన దినం. ఈ సందర్భంగా మన కరెస్పాండెంట్ గారికి, అదేవిధంగా మన పాఠశాల పూర్వ విద్యార్థి, కోట పరిరక్షణ, ఈ కోటకు సంబంధించినటువంటి ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాక్రాంతం కానీ, ఏ విధమైన అలజడులు కానీ, ఆ కోటకు సంబంధించిన జాగ్రత్తలు ప్రతి ఒక్కటి తీసుకోవటంలో అన్న ఒక
ముత్తాతలు కూడా పుట్టినారు. కాబట్టి అటువంటి స్కూల్లో మీరు చదువుతున్నారంటే అది మీకు ఎంతో అదృష్టంగా మీరు ఫీల్ కావాలి. ఈ పొద్దు మనము ఇక్కడ సమావేశమైనది ఎందుకంటే మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు జయంతి. ఇప్పుడు మన హెడ్ మాస్టర్ గారు అన్ని విషయాలు చెప్పారు, ఆయన ఎప్పుడు పుట్టాడో అవన్నీ. అలాగే మనకి భారతీ మేడం కూడా 1947లో స్వాతంత్రం వచ్చినప్పుడు పుట్టింది. దాదాపుగా ఇప్పుడు 77 ఏళ్ళు అయింది. ఈ స్కూల్కి ఆ మేడము, మేడం గారి భర్త అయిన బిషప్ గారు, అందరూ వారి కుమారుడైన కరెస్పాండెంట్ రస్సెల్ కిరణ్ గారు ఈ స్కూల్ని కాపాడుకుంటూ మీలాంటి విద్యార్థులకు ఎంతో మందికి విద్యా బోధన కల్పించి, కొంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించి పోతున్నారంటే, ఈ సందర్భంగా మేడం గారు, భారతి మేడం గారు ఈ స్కూల్కి ఎంతో సేవ చేసింది. ఆమె టీచర్గా ఎంతో ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఇచ్చింది. అలాంటి వారిని మనం పెద్దల్ని గౌరవించడం మన ధర్మంగా మనం భావించి ఈరోజు గురు పూజోత్సవ దినోత్సవం సందర్భంగా మన గురువు గారికి, భారతి మేడం గారికి కూడా మనము ఘనంగా నివాళులు అర్పించుకోవాలా బాధ్యత మన మీద. ఎందుకంటే ఈ కాలేజీలో మేడం అడుగు ప్రతి అడుగులోనూ మేడం అడుగు ఉంది ఇక్కడ. భారతి మేడం అడుగు మేము చూస్తాంటిమి. చిన్నప్పుడు మేడం ఆడొస్తానంగానే పరిగెత్తిపోయేవాళ్ళం. ఎందుకంటే ఒక డిసిప్లిన్ అనేది మేడం చాలా నేర్పించింది. అలాంటి వారి కుటుంబంలో మన కరెస్పాండెంట్ ఉన్నారంటే మీరు ఎటువంటి కుటుంబం నుంచి వచ్చిన వారి కింద మీరు చదువుతున్నారు, ఈ స్కూల్లో చదువుతున్నారు అనేది కొంచెం మీరు థింక్ చేయాలి. ఎప్పుడు కానీ ఈ యొక్క డిసిప్లిన్ని మర్చిపోద్దండి లైఫ్లో. ఇక్కడే కాదు, మీరు ఎక్కడ పోయినా మీరు ఉద్యోగాలు పోతారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్ల దగ్గర ఉంటారు. అక్కడ కూడా మీరు ఎంత కామ్ ఉన్నారంటే మీరు అంత పైకి వస్తారు. ఎప్పుడు కానీ బాగా మతి పెట్టుకోండి. భాస్కర్ అన్న, విజయభాస్కర్ అన్న, గుత్తికోట అన్న చెప్పినాడు, ఒక డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేస్తే మనం ఎన్నో శిఖరాలు ఒకటొకటి ఒకటొకటి అది మీ ముందుకే వస్తాయన్నమాట, మీ దగ్గరికే వస్తాయి.
కొంతమంది బాగా చదవచ్చు, కొంతమంది బాగా చదవకపోవచ్చు. కానీ బాగా చదివిన వాళ్ళు టీచర్లు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఇంకా దేశ విదేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు. ఇదే స్కూల్లో మీరు ఒక P1 కావచ్చు, ఒక టీచర్ కావచ్చు, ఒక హెడ్ మాస్టర్ కావచ్చు, చెప్పలేము. కాబట్టి మీరు జాగ్రత్తగా నా మాటలన్నీ విని డిసిప్లిన్ అనేది బాగా మెయింటైన్ చేయండి. అలాగే ఈ స్కూల్లో చాలామంది ఒక రాష్ట్రపతులు అయితేనేమి, జడ్జీలు అయితేనేమి, ఐపీఎస్లు అయితేనేమి, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు కూడా చదివినారు. మీరు కూడా అలా కావాలని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన ఆ యాజమాన్యానికి, ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తూ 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 వెళ్తుంటాం. కానీ మొన్న కూడా ఒక ప్రోగ్రామ్ చేసాం, ఇంకా అల్లరి అల్లరి, ఆ అల్లరి ఉండకూడదు. బాగా ms అంటేనే డిసిప్లిన్. దేశ విదేశాల్లో కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు మన వాళ్ళు. ఎక్కడ పోయినా ms student అంటానే అబ్బా ms junior college మంచి వాతావరణంలో మీరు ఎంత బాగా అద్భుతంగా మీరు చదువుకుంటారు, మీకు మంచి తెలివి పరులు మీరు అనే విధంగా మీరు కూడా లోకానికి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇస్తూ మీరు ముందుకు వెళ్తే ఇంతకంటే యాజమాన్యం కానీ, మా పూర్వ విద్యార్థులం కానీ, మా గుత్తి ప్రజలం కానీ, మా గుత్తికోట ప్రజలు కానీ, మీ అందరికీ రకరకాలుగా విలేజ్ నుంచి వచ్చింటారు మీరు. అందరికీ సంతోషం అవుతుంది, మీ పేరెంట్స్కి, మీ సమాజానికి, మీ చుట్టుపక్కల అబ్బా మా వాడు ms చదివినాడు, మంచి ఉద్యోగం వచ్చింది అనే భావన మీలో కలిగి ఒక డిసిప్లిన్ అనేది బాగా మెయింటైన్ చేసుకొని ఈ సందర్భంగా
విద్యార్థులందరికీ నా నిండు శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవంను మనం ఘనంగా జరుపుకోవడానికి స్టాఫ్ మెంబర్స్ అందరూ ముందుకొచ్చి చాలా తక్కువ కాలంలోనే ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు మన మధ్య ఉన్నటువంటి మన పూర్వ విద్యార్థి, తర్వాత గుత్తికోట పరిరక్షణ సమితి అధ్యక్షుడు విజయభాస్కర్ గారు విద్యార్థులైన మీకు క్రమశిక్షణ గురించి చాలా చక్కగా వివరించారు. క్రమశిక్షణ ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో అప్పుడు మీరు నేర్చుకున్నటువంటి ఈ యొక్క విద్యకు ఎంతో విలువ వస్తుంది. మీ గతంలో కూడా చెప్పాను థామస్ ఆల్వా గురించి, ఒక సైంటిస్ట్. ఆయన ఎవరు? థామస్ ఆల్వా ఎడిసన్. ఏం కనుక్కున్నారు? బల్బు కనుక్కున్నారు. ఈరోజు మనం లైట్ వేసుకుంటున్నామంటే ఆ రోజు ఆయన ఎంతో కష్టపడి మీలాగనే విద్యార్థులు చక్కగా చదువుకుని బల్బుని కనిపెట్టారు. ఈరోజు మనం లైట్ చక్కగా చదువుకోగలుగుతున్నాం, చీకటిని పారదోలినారు. అవునా కదా? ఆయన కూడా మీలాంటి విద్యార్థినే. కాబట్టి మీరు కూడా బాగా చదువుకోవాలా. అన్న చెప్పినట్లు సమాజానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీరు ఏం నేర్చుకున్నారు?
Discipline sir.
అమ్మో, very good, very good, very good. So ప్రతి ఒక్కరు డిసిప్లిన్గా ఉండాలి. తర్వాత ప్రతి క్లాస్లో ఎవరైతే మోస్ట్ డిసిప్లిన్డ్ స్టూడెంట్ ఉంటారో వాళ్ళకి నెక్స్ట్ 2025 నుంచి ఒక మంచి గిఫ్ట్ ఇస్తాం, ప్రైజ్ కూడా ఇస్తాం ప్రతి క్లాస్కి. సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు.
Very good. Clap కొట్టు.
అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి ఇస్తాం, ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు. కావాలి మీరు డిసిప్లిన్ ఎవరు మెయింటైన్ చేస్తారో చూద్దాం. ఇప్పుడు మీ అందరి కోసం కేక్ కటింగ్ ఈ సందర్భంగా చేస్తాం. తర్వాత మేడం కొన్ని ప్రే చేస్తాం. ప్రే చేస్తాం. ప్రే చేస్తాం. సమాజానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీరు ఏం నేర్చుకున్నారు?
Discipline, sir.
అమ్మో, very good, very good, very good, good, good. డిసిప్లిన్గా ఉండాలి. తర్వాత ప్రతి క్లాస్లో ఎవరైతే మోస్ట్ డిసిప్లిన్డ్ స్టూడెంట్ ఉంటారో వాళ్ళకి నెక్స్ట్ 2025 నుంచి ఒక మంచి గిఫ్ట్ ఇస్తాం, ప్రైజ్ కూడా ఇస్తాం ప్రతి క్లాస్కి. సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు. అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి ఇస్తాం, ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు. కావాలి మీరు డిసిప్లిన్ ఎవరు మెయింటైన్ చేస్తారో చూద్దాం. ఇప్పుడు మీ అందరి కోసం కేక్ కటింగ్ ఈ సందర్భంగా చేస్తాం. తర్వాత మేడం కొన్ని ప్రే చేస్తాం. ప్రే చేస్తాం. ప్రే చేస్తాం. శ్రీమతి భారతి ఫ్రెడ్రిక్స్ గారు పనిచేసి రిటైర్డ్ అయినప్పుడు 2005 సంవత్సరంలో ఆమె హెచ్ఎంగా ఉన్నారు, ప్రధాన ఉపాధ్యాయులుగా. ఆ టైంలో 1200 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈరోజు ఎంతమంది ఉన్నారు? 200 మంది ఉన్నారు. కారణం కేవలం 5 మెంబర్స్ మాత్రమే స్టాఫ్ ఉన్నారు. అప్పుడు దాదాపు 35 నుంచి 40 మంది స్టాఫ్ మెంబర్స్ ఉండేవాళ్ళు. సో అంత ఘనమైన చరిత్ర కలిగిన పాఠశాల ఇది. సో ఫ్యూచర్లో కూడా దీనికి మంచి భవిష్యత్తు.
తండ్రి, మా మంచి బోధకుడు అయిన మహారాజా, నీకు స్తుతులు స్తోత్రములు వందనములు తండ్రి ప్రభా. అవునైనా తండ్రి ప్రభా, నైనా ఈ లోకంలో ఉన్నప్పుడు నాయన తండ్రి ఒక బోధకుడిగా నా తండ్రి, అధికారం గల బోధకుడిగా నువ్వు జీవించినావు నాయన, నీకు స్తోత్రం అయ్యా. మేము నడవలసిన మార్గాన్ని మాకు బోధించిన దేవుడు నాయన. నాయన తండ్రి, మాకు నాయన తండ్రి మంచి గురువుగా నాయన తండ్రి, నావికుడుగా, నాయకుడుగా, దేవుడుగా నాయన తండ్రి, నిత్యుడకు తండ్రిగా ఉండి మమ్మల్ని కాచి కాపాడుతున్న గొప్ప దేవ, నీకు బంగారు పాదాలకు లేని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు నా తండ్రి, ఈ సాయంకాల సమయమందు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయం కొరకే నీకు స్తోత్రం అయ్యా. ఎందుకు